జగన్నాథ స్వామి రథయాత్ర ఈ నెల 7వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు స్థానిక శ్యామలానగర్ రామాలయం సెంటర్ నుంచి ప్రారంభమవుతుందని ఇస్కాన్ రాజమండ్రి మందిర కమిటీ చైర్మన్ శివానంద నిమయాదాస్ చెప్పారు. ఇస్కాన్లో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా పూరిలో జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుందన్నారు. ఇస్కాన్ మందిరంలో కూడా జగన్నాథ స్వామి కొలువై ఇక్కడ కూడా ప్రతి ఏటా రథయాత్ర నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. సాధారణంగా రథయాత్ర అంటే ఉత్సవమూర్తులను ఊరేగిస్తారని, అయితే జగన్నాథ స్వామి రథయాత్రలో మూల విరాట్టును ఉంచుతారని ఆయన చెప్పారు. మందిరానికి రాని వాళ్ల కోసం స్వామివారే స్వయంగా బయటకు వచ్చి దర్శన భాగ్యం కల్పించడమే జగన్నాథ రథయాత్ర ప్రత్యేకతగా శివానంద నిమయాదాస్ చెప్పారు. ISKCON Andhra Pradesh zonal secretary Revathi Raman Prabhuji ముఖ్య అతిథిగా పాల్గొని రథయాత్ర ప్రారంభిస్తారని తెలిపారు. కీర్తనలు, భజనలు నడుమ శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రల విగ్రహాలను రథంలో ఉంచుతామని, ఇస్కాన్ స్వామీజీలు ముఖ్య అతిథుల సందేశాలు ఉంటాయని తెలిపారు. Gorakshanapeta, armed reserve police station, Azad Chowk, Jampeta, Urvashi centre, BEd training college, deluxe centre, head post office, Mahakaleshwara ఆలయం మీదుగా రథయాత్ర ఇస్కాన్కి చేరడంతో ముందుకు ముగుస్తుందని శివానంద నిమయాదాస్ వివరించారు. రథయాత్రలో భక్తజనులు పాల్గొని జగన్నాథ స్వామి అనుగ్రహం పొందాలని ఆయన కోరారు. కమిటీ సభ్యులు రవీంద్ర చైతన్యదాస్ మాట్లాడుతూ రథయాత్రను ఒక్కో ఏడాది ఒక్కొక్క ప్రాంతం మీదుగా నిర్వహిస్తున్నామని, గత ఏడాది కంబాల చెరువు నుంచి ప్రారంభించగా ఈసారి శ్యామలానగర్ రామాలయం సెంటర్ నుంచి ప్రారంభిస్తున్నామని చెప్పారు. రథయాత్ర ముగిశాక జగన్నాథ స్వామి లీలలపై ప్రవచనం, 56 రకాల చొప్పున భోగ నైవేద్యం, దీపహారతులు, అనంతరం ప్రసాద వితరణ ఉంటాయని ఆయన వివరించారు. శ్యామాంగ శ్రీనివాస్ దాస్, హేమా నిమయాదాస్ సమావేశంలో పాల్గొన్నారు.
హరే కృష్ణ. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ రాజమండ్రి వారి ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర మహోత్సవం చక్కగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క రథయాత్ర యొక్క ప్రత్యేకత ఏమిటంటే, పూరీ క్షేత్రంలో శ్రీ జగన్నాథ స్వామి అక్కడ విశేషంగా దారు బ్రహ్మ రూపంలో ఆయన అక్కడ ఉపస్థితులై ఉన్నారు. జగన్నాథ స్వామి చాలా ప్రత్యేకమైనటువంటి రూపము, ఆయన కరుణావతారం. జగన్నాథ్ అంటేనే జగత్కే నాథుడు జగన్నాథ స్వామి. సో ఆయన యొక్క నేత్రాలు చాలా గుండ్రంగా ఉంటాయి. సో సమస్త సృష్టిని కూడా తాను ఆ యొక్క నేత్రాలతో వీక్షిస్తూ సమస్త ప్రాణికోటిని కూడా సంరక్షిస్తూ ఉంటారు. సో ఈ శ్రీ జగన్నాథ స్వామి మన రాజమండ్రిలో కూడా కొలువై ఉన్నారు మన మందిరంలో. సో శ్రీ జగన్నాథ స్వామికి వచ్చిందని చెప్పి విశ్రాంతినిచ్చి శ్రీ జగన్నాథ స్వామికి కషాయాన్ని, కొన్ని మూలికలతో తయారైనటువంటి పదార్థాలను నివేదించి తర్వాత ఈ యొక్క జూలై 7వ తారీఖు ఆషాఢ శుద్ధ విధియ రోజు మనకి జగన్నాథ స్వామిని రథోత్సవంలో అంగరంగ వైభవంగా ఆయన్ని ఊరేగిస్తారన్నమాట.